బాజీరావు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి గ్రామ పంచాయత్ ఎలక్షన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్?
ముందుగా ఎవరైతే సర్పంచ్లుగా ఎన్నుకోబడ్డారో వారందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే దాదాపు తొంభై శాతం గ్రామాల్లో యువకులు ముందుకొచ్చి సర్పంచ్గా గెలవడం జరిగింది. అయితే నేను ఎందుకంటే మనం ఇంకొకటి గమనిస్తే దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి సర్పంచ్గా చలామణి అయి, లేకపోతే ఎంపీపీలుగా చలామణి అయి, రెండు సార్లు జడ్పీటీసీలుగా చలామణి అయి, అంత పెద్ద లీడర్లను కూడా సామాన్యమైన యువకులు ఓడగొట్టడం జరిగింది. ఇంకోటి మనం గమనిస్తే ఎవరైతే యువకులు పెద్ద లీడర్ల అండదండలు లేకుండా కేవలం స్వశక్తిని నమ్ముకొని వాళ్ళ చైతన్యంతో ఇక్కడ ఎలక్షన్లో నిలబడి గెలవడం జరిగేది అనేది కూడా ఒక మంచి శుభపరిణామంగా భావిస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే పెద్ద లీడర్లు ఎవరైతే కేవలం డబ్బు మీద ఆధారపడి మనం ప్రజలలో ఎలాంటి అందుబాటులో ఉండకుండా వ్యాపారం చేసుకుంటూ ఉండి నేను డబ్బు బలంతో గెలుస్తానని అనుకునే నాయకులకు ప్రజలు ఒక చెంపపెట్టు పెట్టడం జరిగింది. ఎవరైతే డబ్బులు విపరీతంగా ఖర్చు చేసి నేను ఎలాగో గెలుస్తాను, ఇరవై లక్షలు పెడతాను, ముప్పై లక్షలు పెడతాను అని వాళ్ళు కూడా పేదరికంతో ఉన్న మామూలుగా సామాన్యమైన కుటుంబంలో ఉన్న యువకులు ఓడగొట్టడం అనేది నిజంగా శుభపరిణామంగా భావిస్తున్నాను. మొత్తంగా చూసుకుంటే మన ప్రజలు కూడా రాబోయే రోజులలో కూడా ఎంపీటీసీలు అనుకోండి, జడ్పీటీసీలు అనుకోండి, ఈవెన్ ఎమ్మెల్యేకు కూడా ముందుగా ఎవరైతే అందుబాటులో ఉండి సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరిస్తారో అలాంటి వారికే బ్రహ్మరథం పడతారనే దానికి ఇది ఒక సంకేతంగా నేను భావిస్తున్నానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.